మెగాస్టార్ చిరంజీవితో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ కానున్నారా? సినిమా రంగానికి సంబంధించిన అంశాలతో పాటు ఇటీవల అసెంబ్లీలో చోటు చేసుకున్న పరిణామాలపై కూడా ఆయన చర్చించనున్నారా అంటే అవుననే అంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. ప్రస్తుతం చిరంజీవి విదేశాల్లో ఉన్నారు. ఆయన తిరిగి వచ్చాక నేరుగా అమరావతికి కానీ హైదరాబాద్కు కానీ పిలిపించుకొని చర్చించే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ భేటీకి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా హాజరు కానున్నారని తెలిసింది. విశాఖ, అమరావతి కేంద్రంగా రాష్ట్రంలో సినీ పరిశ్రమ డెవలప్మెంట్ చేయాలన్నది సీఎం చంద్రబాబు ఆలోచన. ప్రస్తుతం హైదరాబాద్లోనే తెలుగు ఇండస్ట్రీ పరిమితమైంది. అయితే ఏపీలోనూ సినీ పరిశ్రమను ప్రోత్సహిస్తే పెట్టుబడులు వచ్చే అవకాశం ఉంటుందని భావిస్తున్నారు. ముఖ్యంగా పర్యాటకానికి ఇండస్ట్రీ హోదా కల్పించిన నేపథ్యంలో సినిమా చిత్రీకరణలకు వీలుగా ఇక్కడ ఏర్పాట్లు చేయనున్నారు. అదేవిధంగా లొకేషన్ల ఏర్పాటు, స్టూడియోల నిర్మాణానికి కూడా ప్రాధాన్యం ఇవ్వాలని తలస్తున్నారు. వాస్తవానికి గతంలోనే సినీ పరిశ్రమతో సీఎం చంద్రబాబు 2014-19 మధ్య చర్చించారు. అమరావతిలోనే స్టూడియోల నిర్మాణం కూడా చేపట్టాలని అప్పట్లో ఆయన పిలుపునిచ్చారు. అదేవిధంగా అభివృద్ధి చెందుతున్న విశాఖలోనూ నిర్మాణాలు చేపట్టాలని కోరుతున్నారు. కావలసిన మేరకు అనుమతులు వేగంగా ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు చిరుతో భేటీ అవుతున్నట్లు తెలిసింది. దీనిపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు అసెంబ్లీలో టీడీపీ ఎమ్మెల్యే నటసింహం నందమూరి బాలకృష్ణ చిరంజీవిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు అనంతరం చోటు చేసుకున్న పరిణామాలు రాజకీయంగా దుమారం రేపాయి. ఈ క్రమంలో చిరంజీవి కూడా పలు అంశాలపై స్పష్టత ఇస్తూ సుదీర్ఘ లేఖ రాశారు. ఈ నేపథ్యంలో కూడా సీఎం చంద్రబాబు చిరుతో ఆయా అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. చిరంజీవి హైదరాబాద్కు వచ్చిన తర్వాత ఈ భేటీపై స్పష్టత వస్తుందని పార్టీ వర్గాలు కూడా చెబుతున్నాయి. అయితే అసెంబ్లీలో జరిగిన పరిణామం ఏంటంటే, బీజేపీ ఎమ్మెల్యే ఒక అంశంపై మాట్లాడగా దానికి కౌంటర్ ఇస్తూ బాలకృష్ణ చిరంజీవికి వ్యతిరేకంగా మాట్లాడారు అని అందరూ అనుకుంటున్నారు. బేసిక్గా ఏంటంటే BJP MLA Jagan cine industry వాళ్ళని అవమానించారు. చిరంజీవి గట్టిగా మాట్లాడడంతో జగన్ వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళని కలిసి మాట్లాడారు అని బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడగా అక్కడే ఉన్న బాలకృష్ణ దానికి కౌంటర్ ఇస్తూ అక్కడ ఎవడూ గట్టిగా మాట్లాడలేడు, మీరు చెప్తున్నది అబద్ధం అని అన్నారు. అయితే చిరంజీవిని ఎవడు అని సంబోధించిన కారణం చేత మెగా ఫ్యాన్స్ అందరూ బాలకృష్ణ మీద విపరీతమైన కోపంతో ఉన్నారని సమాచారం. దీంట్లో భాగంగా మెగా ఫ్యాన్స్ అందరూ కలిసి ఏపీలో దాదాపు 300 పోలీస్ స్టేషన్లలో బాలకృష్ణకి వ్యతిరేకంగా కంప్లైంట్ ఇవ్వాలని అందరూ ఆలోచించినట్లు సమాచారం. దీంట్లో చిరంజీవి కల్పించుకొని వాళ్ళ ఫ్యాన్స్ అందరికీ ఇలా చేయకండి, ఇప్పటికీ ఇది వదిలేయండి ఇక్కడితో ఈ విషయాన్ని అని చెప్పినట్టుగా అందుతున్న సమాచారము. అయితే విషయం ఏంటంటే ఇక్కడ మెగా ఫ్యాన్స్ అందరూ అఖండ 2 పై ఫోకస్ చేసి ఇప్పటి నుంచే అఖండ 2ని ట్రోల్స్ చేయడం స్టార్ట్ చేసినట్టు అనిపిస్తుంది. సో దాంట్లో భాగంగా అఖండ 2 కావచ్చు, లేకపోతే కూటమిలో కూడా బీటలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎంత కూటమి అయినా కూడా చిరంజీవికి తమ్ముడైనటువంటి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా అన్న సైడే నిలబడతాడు కాబట్టి కూటమిలో బీటలు రాకుండా ఉండడానికి ఇక్కడ చంద్రబాబు ముందు స్టెప్ తీసుకొని ఫస్ట్ పవన్ కళ్యాణ్ని ఇక్కడికి వచ్చి, హైదరాబాద్కి వచ్చి జూబ్లీహిల్స్ నివాసంలో కలవడం జరిగింది. ఇప్పుడు చిరంజీవి విదేశాల నుంచి వచ్చిన తర్వాత చిరంజీవితో అక్కడ నేరుగా కలిసి ఫ్యాన్స్ని చల్లబరిచి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి, బాలకృష్ణ విషయం నేను చూసుకుంటాను, ఇంకా ముందు ఇది ఇలాంటివి జరగకుండా మేము చూసుకుంటామని చెప్పే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. అయితే విషయం ఏంటంటే ఇది డ్యామేజ్ కంట్రోల్లో భాగంగానే జరుగుతున్న భేటీ మాత్రమే అని, తర్వాత సినీ ఇండస్ట్రీ డెవలప్మెంట్ గురించి అన్నది ముందు పెట్టి వెనకాల ఈ డ్యామేజ్ కంట్రోలే ముఖ్యమైన అంశమని సినీ వర్గాలందరూ మాట్లాడుకుంటున్నారు. సో చూడాలి మరి. ఆల్రెడీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ని కలిసి మాట్లాడడం జరిగింది. ఫ్యాన్స్ అందరినీ, మెగా ఫ్యాన్స్ అందరినీ కొద్దిగా చల్లబరచడం జరిగింది. కానీ కింద లోపల మెగా ఫ్యాన్స్ అందరూ కూడా బాలకృష్ణకి అగెయిన్స్ట్గా కావచ్చు, సినిమాకి బాలకృష్ణ సినిమా అఖండ 2కి అగెయిన్స్ట్గా కావచ్చు ట్రోలింగ్ స్టార్ట్ చేసిన పరిణామాలని బట్టి రేపు రేపట్లో ఇది ఇలాగే పెరిగి టీడీపీ మీద, బీజేపీ మీద కూడా వ్యతిరేకతతోని వాళ్ళు మాట్లాడే అవకాశాలు ఉన్నాయి, ట్రోల్స్ చేసే అవకాశాలు ఉన్నాయి. దాంతో మళ్ళీ వైసీపీ పుంజుకుంటుంది అన్న ఉద్దేశంతో చంద్రబాబు పవన్ కళ్యాణ్తో ఆల్రెడీ మాట్లాడేశారు కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ సమక్షంలో చిరంజీవితో కూడా మాట్లాడి ఈ ఇష్యూని ఇక్కడితో క్లోజ్ చేయాలని చూస్తున్నట్లు సమాచారం.